సో ఈరోజు మనము complex sentence గురించి తెలుసుకుందాం. ఏదైనా ఒక వాక్యంలో మనకు ఒక సబార్డినేట్ క్లాస్, ఒక మెయిన్ క్లాస్ ఉంటే ఆ వాక్యాన్ని మనము కాంప్లెక్స్ సెంటెన్స్గా గుర్తించవచ్చు. For example, though he is a poor is honest. ఇక్కడ మనము ఈ వాక్యాన్ని కానీ గమనిస్తే ఇందులో he is a poor అనేది subordinate clause, he is honest అనేది మెయిన్ క్లాస్. అయితే ఇందులో ఈ ధో అనేది సబార్డినేట్ కంజంక్షన్. సో ఏ క్లాజ్లో అయితే సబార్డినేట్ కంజంక్షన్ చేత ప్రారంభమవుతుందో ఆ క్లాజ్ను మనము సబార్డినేట్ క్లాజ్ అంటాం. అంటే ఇక్కడ మనం ఎలా అర్థం చేసుకోవాలంటే ఈ సబార్డినేట్ క్లాజ్ ఎప్పుడు సబార్డినేట్ కంజంక్షన్ చేత ప్రారంభమవుతుంది. సో ఈ విధంగా ప్రారంభం అవడం వల్ల దాన్ని మనము సబార్డినేట్ క్లాజ్ అంటాం. For example, if you go to Agra you will see the Taj Mahal. ఇక్కడ you go to Agra అనేది subordinate clause, you will see the Taj Mahal అనేది మెయిన్ క్లాస్. అయితే ఇక్కడ ఇఫ్ అనేది సబార్డినేట్ కంజంక్షన్. సో ఇక్కడ వాక్యము if you go to Agra అనేటువంటి సబార్డినేట్ క్లాసు if అనేటువంటి సబార్డినేట్ కంజంక్షన్ చేత ప్రారంభమవుతోంది. కాబట్టి దీనిని మనము కాబట్టి మనము దీనిని కాంప్లెక్స్ సెంటెన్స్గా గుర్తించవచ్చు. సో ఈ వాక్యంలో మనకు ఒక సబార్డినేట్ క్లాస్, ఒక మెయిన్ క్లాస్ ఉంది కాబట్టి ఈ వాక్యాన్ని మనము మనము కాంప్లెక్స్ సెంటెన్స్గా గుర్తించవచ్చు. సో మనము సబార్డినేట్ కంజంక్షన్స్ అంటే ఏమిటో తెలుసుకోవాలి. ఈ సబార్డినేట్ కంజంక్షన్స్ను మీరు బైహార్ట్ చేయాలి. If, unless, though, although, so that, after, before, till, until, while, since, because, so that, when, where, which, who, whom, whose, how, as soon as, as long as. వీటిని మనము సబార్డినేట్ కంజంక్షన్స్ అంటాం.
సో ఈ సబార్డినేట్ క్లాసులు ఒక్కొక్కసారి ఏమవుతాయంటే సాధారణంగా వాక్యానికి ప్రారంభంలో కానీ ఒక్కొక్కసారి మధ్యలో కానీ వస్తాయి. For example, if you go to Agra you will see the Taj Mahal. ఈ వాక్యాన్ని కానీ మనం పరిశీలిస్తే ఇందులో you will see the Taj Mahal అనేది main clause, if you go to Agra అనేది సబార్డినేట్ క్లాసు. అయితే ఇక్కడ ఇఫ్ అనేటువంటి సబార్డినేట్ కంజంక్షను మొదట్లో వచ్చింది. సో ఇంకొక రెండవ వాక్యాన్ని మనం మనం పరిశీలిస్తే you will see the Taj Mahal if you go to Agra. ఇక్కడ you will see the Taj Mahal అనేది main clause, you go to Agra అనేది సబార్డినేట్ క్లాసు. అయితే ఈ వాక్యంలో మనం కానీ గమనిస్తే ఇక్కడ ఇఫ్ అనేది మధ్యలో వచ్చింది. సో ఇక్కడ ఇఫ్ అనేది సబార్డినేట్ కంజంక్షన్. ఈ విధంగా ఒక్కొక్కసారి ఈ కాంప్లెక్స్ సెంటెన్స్లో వాక్యము ఏర్పడుతూ ఉంటుంది. సో సో ఇక్కడ ఇంపార్టెంట్ పాయింట్స్ గురించి మనం ఆలోచిస్తే, ఏదైనా ఒక వాక్యంలో మనకు ఒక సబార్డినేట్ కంజంక్షన్ ఉంటే ఆ వాక్యాన్ని మనము కాంప్లెక్స్ సెంటెన్స్గా గుర్తించాల. అదేవిధంగా ఏదైనా ఒక వాక్యంలో మనకు ఒక కోఆర్డినేట్ కంజంక్షన్ కనిపించిందంటే ఆ వాక్యాన్ని మనము కాంపౌండ్ సెంటెన్స్గా గుర్తుపట్టచ్చు. అదేవిధంగా ఇచ్చిన వాక్యంలో మనకు ఎక్కడా కూడా ఒక ఏ కంజంక్షన్ కనిపించలేకపోతే అది సింపుల్ సెంటెన్స్గా మనము ఈజీగా గుర్తుపట్టచ్చు. అదేవిధంగా మనము ఏదైనా వాక్యాన్ని ఒకవేళ సింపుల్ వాక్యాన్ని కాంపౌండ్ లెక్క మార్చాలనుకుంటే ఇక్కడ సింపుల్ వాక్యంలో ఉన్నటువంటి ఫేజు కాంపౌండ్ సెంటెన్స్లో మార్చేటప్పుడు ఏమవుతుంది, మెయిన్ క్లాజ్గా తీసుకోవాలి. అదేవిధంగా మనము సింపుల్ నుండి కాంప్లెక్స్ లైక్ వాక్యాన్ని మార్చేటప్పుడు సింపుల్ సెంటెన్స్లో ఉన్నటువంటి ఫేజ్ని కాంప్లెక్స్లో మార్చేటప్పుడు సబార్డినేట్ క్లాస్గా తీసుకోవాలి. అదేవిధంగా ఒక కాంపౌండ్ సెంటెన్స్ను సింపుల్ సెంటెన్స్లోకి చేంజ్ చేసేటప్పుడు ఈ కాంపౌండ్ సెంటెన్స్లో ఉన్నటువంటి మెయిన్ క్లాస్ను మనము సింపుల్ సెంటెన్స్లో ఫేజ్గా మార్చి రాసుకోవాలి. అప్పుడు అది సింపుల్ సెంటెన్స్ అవుతుంది. అదేవిధంగా కాంపౌండ్ సెంటెన్స్ నుంచి కాంప్లెక్స్ సెంటెన్స్ లైక్ వాక్యాన్ని మనము మార్చి రాసేటప్పుడు కాంపౌండ్ సెంటెన్స్లో ఉన్నటువంటి మెయిన్ క్లాస్ను కాంప్లెక్స్ సెంటెన్స్లో సబార్డినేట్ క్లాస్గా తీసుకోవాలి. తీసుకొని మన వాక్యాన్ని తయారు చేస్తే అది మనకు కాంప్లెక్స్ సెంటెన్స్గా మారుతుంది. అదేవిధంగా మనం కాంప్లెక్స్ నుండి సింపుల్ లేక రాయాలనుకుంటే కాంప్లెక్స్ సెంటెన్స్లో ఉన్నటువంటి సబార్డినేట్ క్లాస్ను సింపుల్ సెంటెన్స్ లైక్ చేంజ్ చేయమని వాడు అడిగినప్పుడు మనము సింపుల్ సెంటెన్స్లో ఫేజ్గా తీసుకొని వాక్యాన్ని రాస్తే మనకు సింపుల్ సెంటెన్స్ తయారవుతుంది. అదేవిధంగా కాంప్లెక్స్ సెంటెన్స్ నుంచి కాంపౌండ్ లైక్ చేంజ్ చేయాలనుకున్నప్పుడు కాంప్లెక్స్ సెంటెన్స్లో ఉన్నటువంటి ఈ సబార్డినేట్ క్లాస్ను మనము కాంపౌండ్ సెంటెన్స్ లేకి మెయిన్ క్లాస్ లాగా రాసుకోవాలి. అప్పుడు మనకు కాంపౌండ్ సెంటెన్స్ తయారవుతుంది.
సో ఇవన్నీ మీరు ప్రాక్టీస్ చేసుకోవాలి. ప్రాక్టీస్ చేసుకుంటేనే మీకు ఐడియా వస్తుంది. నేను చెప్పినటువంటి simple compound complex part one, part two, part three చూస్తే చూసిన తర్వాత ఈ Part four చూడాలి. అప్పుడు మీకు క్లాజ్ అంటే ఏమి, ఫ్రేజ్ అంటే ఏమి, సబార్డినేట్ క్లాజ్ అంటే ఏమి, మెయిన్ క్లాజ్ అంటే ఏమి, కోఆర్డినేట్ కంజంక్షన్ అంటేనేమి, వీటి మీద ఒక అవగాహన వస్తుంది. మీరు మోర్ మోర్ ప్రాక్టీస్ చేస్తే మీకు ఈజీగా మార్క్స్ గెయిన్ చేయడానికి పరీక్షలో అవకాశం వస్తుంది. సో నెక్స్ట్ క్లాస్లో మనము కాంపౌండ్ కాంప్లెక్స్ సెంటెన్స్లో ఏ విధంగా ప్రశ్నలు అడిగారు ఇంతకుముందు ఎగ్జామినేషన్స్లో, వాటిని వివరణాత్మకంగా ఉంటుంది. నెక్స్ట్ వీడియోను మీరు తప్పకుండా చూడండి. Thank you very much.